పాంచభౌతికము దుర్భరమైన కాయం విధి ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్ణముల దాకా మితము చెప్పిరిగాని నమ్మరాదా మాట నెమ్మనమునా. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యంబుననో ఎప్పుడో ఏ వేళ ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస త్రిధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ నరసింహస్వామి, పంచభూతములతో నిండిన భరింపనలవి కాని శరీరం ఇది. ఎప్పుడు కూలిపోతుందో ఎవ్వరికీ తెలియదు. 100 సంవత్సరాల వయసని శతమానం భవతి శతాయుషని అంటారే కానీ ఆ మాట నమ్మ సఖ్యమగుటలేదు. బాల్యమందో, ప్రాయం వచ్చిన తర్వాతనో, లేక వయస్సు అయిపోయిన తర్వాతనో, లేక దేహమందు పూర్తిగా శక్తి ఉడిగిన తర్వాతనో ఎప్పుడు పోతుందో చెప్పుట కష్టం. అదీ కాక ఊరిలోనో అడవిలోనో నీటిలోనో ఎప్పుడో ఏ సమయంలోనో ఏ క్షణంలోనో ఈ దేహానికి మరణం తప్పదు, తథ్యం. దేహం ఉన్నప్పుడే జ్ఞానినై నిన్ను ధ్యానిస్తాను స్వామి.